Welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బెంగళూరు పట్టణంలో చెరువులను, కుంటలను కబ్జా పూడ్చి అక్రమంగా నిర్మాణాలు చేయడం వల్ల నేడు నీటి కొరతతో బాధపడుతున్న విషయం మనందరికీ తెలిసిందేనని, అలాంటి పరిస్థితులు మన దగ్గర ఏర్పడకుండా జాగ్రత్త వహిస్తేనే రాబో తరాలకు నీటి సమస్య లేకుండా చేయవచ్చునని, కావున కుత్బుల్లాపూర్ హైదరాబాద్లో విస్తరించి ఉన్న చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేస్తూ, హైదరాబాద్ను మరో బెంగళూరు చేయొద్దని నేడు స్థానికులతో కలిసి కుత్బుల్లాపూర్ జగద్గిరిగుట్టలో ఉన్న పరికి చెరువు వద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
కుత్బుల్లాపూర్ పరిధిలో విస్తరించి ఉన్నటువంటి పరికి చెరువు, 112 ఎకరాలు ఉన్నటువంటి పరికి చెరువు ఇవాళ కబ్జాలకు గురై 20 ఎకరాలు కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పటికే మనం బెంగళూరులో నీటి కొరతను చూస్తున్నాం. ప్రజలు తాగడానికి నీళ్ళు లేక, స్నానాలకు వాడుకోవడానికి నీళ్ళు లేక ఎన్నో అవస్థలు పడుతున్నటువంటి సందర్భాన్ని మనం ఇవాళ బెంగళూరులో చూస్తున్నాం. ఒకవేళ మనం ఇప్పుడు ఇక్కడ ఇటువంటి చెరువులను కాపాడుకోలేకపోతే మరో 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలలో మన పిల్లల భవిష్యత్తు కూడా నీరు లేక అవస్థలు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వెంటనే అధికారులు ఇటువంటి చెరువులను కాపాడి, అదేవిధంగా ఈ చెరువులకు సంబంధించినటువంటి ఎవరైతే కబ్జాలు చేస్తున్నారో ఆ కబ్జాలను నిరోధించి చెరువులను కాపాడాలని కోరుతున్నాం. ఈ చెరువులను కాపాడే సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు కలిసి రావాలని, ఇది రాజకీయం కాదు, ఇది మన పిల్లల భవిష్యత్తు కోసం కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలను పక్కన పెట్టి చెరువులను కాపాడుకోవడానికి రావాల్సిందిగా కోరుతున్నాం.
బాలకృష్ణ నగర్ అని చెప్పుకునే ఒక వ్యక్తి ఈ పరికి చెరువు 112 ఎకరాలు ఉండే పరికి చెరువుని కేవలం 20 ఎకరాలకు తీసుకొచ్చిన ఈ గనుడు రేపు పొద్దున్న హైదరాబాద్ కూడా ఇండియాలోనే ప్రముఖ మెయిన్ సిటీగా తయారైపోతున్న హైదరాబాద్ని ఇంకో 2030లోగా బొంబాయి కన్నా మెయిన్ ముఖ్యమైన నగరం హైదరాబాద్గా ఉండబోతుంది. కానీ ఈ పరిస్థితిలో బెంగళూరులో జరుగుతున్న దుర్ఘటన మనకు తెలిసే ఉంటుంది అందరికీ. బోర్స్ కానీ ఇక్కడ వాటర్ పరంగా ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయో, ఇప్పుడు ఈ మన చెరువులను కాపాడుకోకపోతే రేపు పొద్దున కూడా జరిగే ఇబ్బంది కూడా అదే. ముఖ్యంగా ఈ చెరువు పరిసరాలు ఉన్న ప్రాంతం ఇప్పటికీ కబ్జా గురైపోయింది. కానీ ఇప్పటికైనా ఉన్న ఈ చెరువుని కాపాడుకుందాం. ఎందుకంటే రేపొద్దు ఇక్కడ ఉన్న వాటర్ని భూగర్భంలో ఉన్న వాటర్ని ఇంకిపోతే రేపొద్దున ఇక్కడ ఉన్న బోర్స్ కానీ ఇక్కడ ఉన్న వాటర్ ఫెసిలిటీ కూడా సరిగా యూటిలైజ్ చేసుకోకుండా ఇబ్బంది గురి అవుతుంది. అదేవిధంగా ఈ చెరువు సురారం గాజుల రామారం మీదకెళ్ళి, సురారం గండిమైస మీదకెళ్ళి ఈ చెరువు గొలుసు కట్టుగా ఈ చెరువు మనకు ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రతి చెరువు సురారం చూసుకుంటే సురారం కబ్జా గురైంది, రామారంలో కబ్జా అయింది. ఇప్పుడు ఈ రామారం అనుగుణంగా ఉన్న ఈ జగద్గిరిగుట్ట ప్రాంతంలో ఉన్న ఈ చెరువు కూడా మొత్తం కబ్జా గురవుతుంది. ఇప్పటికైనా సరే మేలుకోండి. రేపొద్దున చెరువులు మునిగి అన్ని కబ్జాలు గురైతే ఉండనీకి తానికి నీళ్ళు ఉండవు. చాలా రేపొద్దున భూగర్భాలు ఇక్కడ ఉన్న బోర్, ఇక్కడ మెయిన్ వాటర్ ఫెసిలిటీ సరిగా ఉండవు. ఒకవేళ బోర్ అయినా సరే వేసుకున్నా సరే బోర్ ఇప్పటికీ 2000 ఫీట్లకు, 3000 ఫీట్లకు వెళ్ళిపోతారు. రేపు పొద్దున జరిగేది చాలా అనార్థాలు ఉంటాయి. ఇప్పుడు ఏదో అబ్బాయిలు దొరుకుతుందని చెప్పి ఇక్కడ భూములు కొనుక్కుంటారు, కానీ రేపు పొద్దున జరిగే అనార్థాలకి రేపు అందరూ బాధ్యతగా ఉండాల్సి వస్తుంది. కావున చెరువులను కాపాడుకుందాం. కుత్బుల్లాపూర్లో, తెలంగాణ రాష్ట్రంలోనే కబ్జాకు గురవుతున్న ప్రాంతం ఎక్కువ ఏదంటే మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గమే. ముఖ్యంగా ప్రజలారా గుర్తించండి, ఇప్పటికైనా సరే మేలుకోండి. మరో బెంగళూరుగా తయారు కాకముందే మన చెరువులు మనం కాపాడుకుందాం. Thank you.
అది కూడా కంటిన్యూ చేయండి.